ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి సతీమణి మెట్టు యశోదమ్మ పన్నెండు, పదిహేనవ వార్డులలో పర్యటిస్తూ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మెట్టు యశోదమ్మ మాట్లాడుతూ పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని ప్రజలను కోరారు. సంక్షేమ అభివృద్ధి పాలన కొనసాగేందుకు మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలను కోరారు. రానున్న ఎన్నికలు అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణని, రాయదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మెట్టు గోవింద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్ కన్వీనర్, మున్సిపల్ చైర్మన్ పోరాలు శిల్ప, వార్డు కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్, వార్డు ఇన్ఛార్జీలు, రాయదుర్గం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వైజాగ్ రిబ్కా, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో అందరికి చెప్పండి అమ్మా. ఎమ్మెల్యే తోటి, ఎంపీ తోటి రెండు ఫ్యాన్ చేయాలమ్మా. మేము వస్తే చెప్పండి. ఎమ్మెల్యే తోటి, ఎంపీ తోటి రెండు ఫ్యాన్ గుర్తుకేయండి. ఇంట్లో అందరికి చెప్పండి అమ్మా. రెండు ఓట్లు ఉంటావు, అందరికి చెప్పండి అమ్మా. ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. రెండు ఓట్లు ఉంటావమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా. బాబు ఫ్యాన్ గుర్తుకేయాలా?
ఆ పిల్లోనికి పెన్షన్ వస్తుంది.
రెండు ఓట్లు ఉంటావు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా. ఎమ్మెల్యే తోటి, ఎంపీ తోటి, ఎంపీ తోటి రెండు ఉంటామా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా. ఇంట్లో అన్న వస్తే చెప్పండి అమ్మా. మా ఫ్యాన్ గుర్తుకేయండి.
ఓ
ఓటు ఎవరికి వేస్తావు?
ఊరికిస్తారంటే ఏం మాము
ఫ్యాను ఫ్యాను మన పింఛన్ ఎవరు ఇస్తున్నారు?
పింఛని ఆయా పిస్తాడు, ఆయా
మేము పన్నెండో వార్డులో ప్రచారం చేస్తున్నాం.
ఆ,
చేయాలా మేము తిన్నాం.
అది కరెక్ట్.
ఏమ్మా కొడుకు మాట వినరాదు.
పాస్ ఇదే ఏ యాదాని గురించి?
నా మనసు ఎవరు చెక్కనే లేదు.
కేలా
నాకు రెండు పెంచుతాను.
కళ్ళు కనిపిస్తుంది. ఇది ఒకటి. రెండు ఓట్లు ఎవరికి వేయాలా? ఫ్యాన్ గుర్తుకేయాలా? ఫ్యాన్ గుర్తుకి.
రెండు ఫ్యాన్కేనా?
రెండు ఫ్యాన్ గుర్తు.
సరే.
సరే కదండి.
మందనా గ్రూపుల్లోనే పెట్టేసినారు కదన్నా.
ఆమా.